గోకర్ణలోని మహాబలేశ్వర ఆలయం భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలోని ఉత్తర కన్నడ జిల్లాలోని గోకర్ణలో 4వ శతాబ్దానికి చెందిన ఒక హిందూ దేవాలయం. ఇది శాస్త్రీయ ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించబడింది. ఇది మతపరమైన తీర్థయాత్ర స్థలము. ఈ ఆలయము అరేబియా సముద్రంలో గోకర్ణ బీచ్కు ఎదురుగా ఉంది. ఈ ఆలయం ప్రాణలింగాన్ని ఆత్మలింగం లేదా శివలింగం అని కూడా పిలుస్తారు. పురాణాలలో ఆలయ దేవత భక్తులకు దానిని కేవలం ఒక చూపు మాత్రమే చూసేవారికి కూడా అపారమైన ఆశీర్వాదాలను ప్రసాదిస్తుందని చెప్తారు. ప్రస్తుతం ఆలయ పరిపాలన బాధ్యత భారత సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి జస్టిస్ బిఎన్ శ్రీకృష్ణ అధ్యక్షతన ఒక పర్యవేక్షక కమిటీతో ఉన్నది. ఇది 6వ మరియు 7వ శతాబ్దాలలో నాయనార్లు అని పిలువబడే 63 మంది సాధువులు రాసిన పవిత్ర తమిళ శైవ గ్రంథమైన తేవరంలో వివరించబడిన 275 పాదాల పెట్ర స్థలాలలో ఒకటి. ఈ ఆలయము కర్ణాటకలోని 7 పవిత్ర ముక్తి క్షేత్రాలు లేదా ముక్తి స్థలాలలో ఒకటి. ఇది కర్ణాటకలోని అనేక మంది హిందువులు తమ మరణించిన వారికి శవయాత్రలు చేసే ప్రదేశం. కర్ణాటకలోని ఇతర 6 ముక్తి క్షేత్రాలు ఉడిపి, కొల్లూరు, సుబ్రహ్మణ్యం, కుంబాసి, కోటేశ్వర మరియు శంకరనారాయణ వద్ద ఉన్నాయి. శాస్త్రీయ సంస్కృత రచయిత కాళిదాసు తన 4వ శతాబ్దపు రచన రఘువంశంలో గోకర్ణ ప్రభు గురించి ప్రస్తావించాడు. ఈ ఆలయం యొక్క పురాతన పురాణం రామాయణంలోని రావణుడు లంక రాక్షసరాజు మహాబలేశ్వర ఆలయంలో ప్రతిష్ఠించబడిన శివలింగంతో మాత్రమే కాకుండా గోకర్ణ భద్రకాళి ఆలయంతో కూడా ముడిపడి ఉందని చెబుతుంది. ఈ పురాణం గోకర్ణ అనే స్థలం నామం యొక్క శబ్ద వ్యుత్పత్తిని కూడా అందిస్తుంది. రావణుడి తల్లి శివునికి గొప్ప భక్తురాలు. తన కొడుకుకు శ్రేయస్సు చేకూర్చడానికి శివలింగాన్ని పూజిస్తుంది. ఈ పూజకు అసూయపడిన స్వర్గాధిపతి ఇంద్రుడు ఆ శివలింగాన్ని దొంగలించి సముద్రంలో పడివేశాడు. రావణుడి తల్లి తన శివారాధనకు అంతరాయం కలిగిందని బాధపడి నిరాహార దీక్ష చేపట్టింది. అప్పుడు రావణుడు తన తల్లికి శివుని నివాసమైన కైలాస పర్వతానికి వెళ్ళి ప్రధాన ఆత్మలింగాన్ని పూజ కోసం తీసుకువస్తానని వాగ్దానం చేస్తాడు. ఆ తర్వాత రావణుడు కైలాస పర్వతం వద్ద శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి తీవ్రమైన తపస్సు చేశాడు మరియు తన మధురమైన స్వరంతో శివుడిని స్తుతించాడు. అతను తన తలను తానే నరికి తన చర్మం మరియు ప్రేగు నుండి దారాలతో వీణను తయారు చేశాడు. శివుడు సంతోషించి అతని ముందు ప్రత్యక్షమై ఒక కోరికను కోరాడు.
రావణుడు ఆత్మలింగాన్ని తన వరం కోసం అభ్యర్థించాడు. రావణుడి కోరిక ప్రకారం ఆత్మలింగాన్ని ఎవరూ దొంగిలించకూడదు లేదా తొలగించకూడదు. ఆత్మలింగాన్ని ఎక్కడ నేలపై ఉంచినా అది ఆ ప్రదేశంలో శాశ్వతంగా పాతుకుపోతుందనే షరతుతో శివుడు తనకు వరం ఇవ్వడానికి అంగీకరిస్తాడు. తన వరం పొందిన తర్వాత రావణుడు లంకకు తన ప్రయాణాన్ని తిరిగి ప్రారంభించాడు. రావణుడు గోకర్ణానికి చేరుకుంటుండగా విష్ణువు సూర్యుడిని మసకబారి సూర్యుని కాంతిని తొలగించి సూర్యుని కాంతిని మసకబారించాడు. రావణుడు ఇప్పుడు తన సాయంత్రం కర్మలు చేయవలసి వచ్చింది. కానీ ఆత్మలింగం చేతిలో ఉండడంతో అతను దానిని చేయలేకపోతాడని ఆందోళన చెందాడు. ఈ సమయంలో బ్రాహ్మణ బాలుడి వేషంలో ఉన్న గణేశుడు అతనిని అడ్డుకున్నాడు. రావణుడు తన కర్మలు చేసే వరకు ఆత్మలింగాన్ని పట్టుకోమని, దానిని నేలపై ఉంచవద్దని కోరాడు. రావణుడిని 3 సార్లు పిలుస్తానని, ఆ సమయంలో రావణుడు తిరిగి రాకపోతే ఆత్మలింగాన్ని నేలపై ఉంచుతానని చెప్పి గణేశుడు అతనితో ఒప్పందం కుదుర్చుకున్నాడు. గణేశుడు 3 సార్లు వేగంగా పిలిచాడు, కానీ రావణుడు నిర్ణీత సమయంలో రాలేకపోయాడు. రావణుడు తిరిగి రాకముందే గణేశుడు ఆత్మలింగాన్ని నేలపై ఉంచి రావణుడిని మోసగించి తన ఆవులతో అక్కడి నుండి అదృశ్యమయ్యాడు. రావణుడు భూగర్భంలోకి వెళ్తున్న ఏకైక ఆవును వెంబడించాడు. అయితే మిగిలిన ఆవు శరీరం భూమి క్రింద అదృశ్యమైనందున అతను ఆవు చెవిని పట్టుకోగలిగాడు. ఇప్పుడు శిలారూపంలో కనిపించే ఈ చెవి, దీనివల్ల ఈ ప్రదేశానికి గోకర్ణ అనే పేరు వచ్చింది. గోకర్ణ అనే పదానికి ఆవు చెవి అని అర్థం. సంస్కృతంలో గో అంటే ఆవు మరియు కర్ణ అంటే చెవి. అప్పుడు రావణుడు శివలింగాన్ని ఎత్తడానికి తీవ్రంగా ప్రయత్నించాడు, కానీ అది గట్టిగా స్థిరంగా ఉండడంతో విఫలమయ్యాడు. రావణుడు మూర్ఛపోయాడు. ఆ తర్వాత అతను ఆత్మలింగానికి మహాబలేశ్వర్ అనే పేరు పెట్టాడు. ఈ ఆలయము ద్రావిడ నిర్మాణ శైలిలో గ్రానైట్తో నిర్మించబడింది. ఆత్మలింగం ఆలయంలో చతురస్రాకార శాలిగ్రామ పీఠంపై ప్రతిష్ఠించబడింది. ఈ పీఠం మధ్యలో ఒక చిన్న రంధ్రం ఉంది. దాని నుండి భక్తులు ఆత్మలింగ వైభవాన్ని, ఆత్మలింగ పైభాగాన్ని చూడవచ్చు. గోకర్ణలో శివుడు మరియు పార్వతీదేవి కలయికను గుర్తు చేసే శివరాత్రి పండుగను ఫిబ్రవరి లేదా మార్చిలో వచ్చే మాఘ మాసంలోని చీకటి పక్షంలోని 14వ రోజున జరుపుకుంటారు. ఈ సమయంలో చాలా మంది యాత్రికులు ఈ మందిరాన్ని సందర్శిస్తారు. పండగ సమయంలో రథయాత్ర జరుగుతుంది. శివుడు మరియు ఇతర దేవతల చిత్రాలను రథంలో ప్రతిష్ఠిస్తారు. దీనిని భక్తులు డ్రమ్ బ్యాండ్లతో పాటు పట్టణం గుండా ఉత్సాహంగా లాగుతారు. రథయాత్ర ప్రధాన మార్కెట్ వీధి చివరలో ఉన్న శ్రీ మహాగణపతి ఆలయం నుండి ప్రారంభమవుతుంది.
శ్రీమాత్రే నమః.